నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అప్పుడు ఆశీర్వాదాలు మీ ఇంట్లో మీ వంట నిలబడతాయి ప్రార్థన గల తండ్రి ప్రభు స్తోత్రం చెల్లిస్తున్నాను మీ సన్నిధిలో భయభక్తిగా మోకరించి బోయస్లో ఉన్నటువంటి ఆ గుణగణాలు ధరించుకుని ోయజు వలె తరతరాలు ఆశ్చర్యించబడాలని కోరుకుంటూ నీ సన్నిధిలో ఉన్న ఈ బిడల్ని మీరు ఆశ్చర్య నుంచి బలపరిచి ఈ సంవత్సరమంతా నీ రెక్కల నీడలో కాచి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతని అనుగ్రహించి నీ ఆశీర్వాదాలకు యోగ్యులుగా మార్చమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి ఆమె